సో మనం ప్రజావాణి, ఈరోజు మనం ప్రజావాణి దగ్గర ఉన్నాం. ప్రజావాణిలో ప్రజలు వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వస్తే ఇక్కడ చూస్తే ఈ ప్రజావాణి ఒక జిరాక్స్ సెంటర్లో జిరాక్స్ తీసినటువంటి వ్యక్తులు దీన్ని అమ్మడం జరిగింది వీళ్ళకు. నేను అది చూసి ఆపిన. మీరు ఇది ఎందుకు తీసుకురు, ఎంతకు తీసుకుర్రు, ఎంత తీసుకున్నావు ఇది?
10 రూపాయలు.
10 రూపాయలు. ఎవరా మీరు ఇది?
ఈ రోడ్డు మీద జిరాక్స్ సెంటర్ ఆయన ఉన్నాడు, మాకు తెలియదు. మేము పోతుంటే పామ్స్ కావాలి ఖచ్చితంగా అని ఆ లోపల ఇస్తారు కదా అంటే ఇయ్యరు, మేమే అమ్ముతున్నాం అంటే మాకు తెలియక తీసుకున్నాం. ఇది
అంటే ప్రజావాణిలో కూడా ప్రజావాణి దరఖాస్తు పేరు మీద కూడా ఈ జిరాక్స్ సెంటర్లో వాళ్ళు దందా చేస్తారు అనుకోవచ్చా? దందా బిజినెస్.
దందా బిజినెస్ ఫుల్లు చేస్తున్నారు. దీనివల్ల మేము 200 కిలోమీటర్ల నుంచి వచ్చినాము. ఇది దోపిడీ చేస్తున్నారు ప్రజావాణి ముందల్నే.
అంటే ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళినాక ఆడ ప్రజావాణిలో ఉన్నటువంటి అక్కడ ఉన్న స్టాఫ్ కానీ వాళ్ళు కానీ వాళ్ళకు అడిగిరా, సార్ ఇట్లా మీ ఫామ్లు బయట అమ్ముతుర్రు మరి ఎందుకనేది తెలుసుకురా మీరు?
మేము
అడగలే అడగలే అడగలే.
అడగలే, ఇప్పుడే వచ్చారు.
ఇప్పుడే వచ్చాం బస్ దిగి.
సో ఇట్లా అన్యం పుణ్యం తెలియని అమాయకుల దగ్గర, ప్రజల దగ్గర అడ్డగోలుగా దోచుకుంటున్నటువంటి జిరాక్స్ సెంటర్ల యాజమాన్యులు కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఇట్లా రోడ్డు మీద ప్రజావాణిలో వెళ్తున్నటువంటి వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వెళ్తున్న ప్రజలను ఆపి మరి వాళ్ళ దగ్గర మీరు ఇది తీసుకపోతేనే మీకు ఐడెంటిఫికేషన్ ఉంటుంది, లేదంటే లేదు అని చెప్పి ఈ ప్రజావాణి ఏదైతే ఉందో ప్రజావాణి పేరు మీద ఒక జిరాక్స్ సెంటర్ వచ్చి జిరాక్స్ తీసుకొని వచ్చి ఇది ఈచ్ వన్ 10 రూపాయల లెక్క అమ్ముతురు. సో ఇక్కడ మనం చూసుకుంటే అర్థమవుతుంది మీరు దేనికోసం వచ్చిర్రు, ఎక్కడి నుండి వచ్చిర్రు.
మేము కొల్లాపూర్ కాడ నుంచి వచ్చినాము. పింఛన్ రాలేదు, కార్డు వచ్చింది, పింఛన్ రాలేదు అని మేము అప్లై దరఖాస్తు పెట్టుకోవడానికి వచ్చినాం. మాకు తెలియక ఈ పామ్స్ ఇంకా నిజంగా ఆడ దొరకలేవు అనుకొని ఆయన మేము పోయే వాళ్ళని పిలుచుకొని ఆపి ఇవ్వడం జరిగింది 10 రూపాయలు.
10 రూపాయలు.
మేము ఆడికి 2 రూపాయలే కదా అంటే ఉడక 10 రూపాయలకు తక్కువ లేదు, ఆడ ఎవరు ఇయ్యరు అని చెప్పిండ్రు. మేము తీసుకోవడం జరిగింది.
అంటే మనం తెలుసుకోవాలి ఫస్ట్. మనం తెలుసుకోకుండా మనం అక్కడ వెళ్ళి మీరు అప్లై చేయకుండా ఇక్కడ రోడ్డు మీద ఎవరో ఆపి ఇది తీసుకోండి ఇది కంపల్సరీ అంటే ఇట్లాంటి వ్యక్తులను నమ్మొద్దు అసలు సామాన్యంగా.
మాకు తెలియదు, దూరం నుంచి వచ్చినాం, మాకు ఈ రూట్ కూడా తెలియదు. 2-3 బస్సులు అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చినాం. నిజంగా ఆడ ఇంకా మనకు తెలియదని ఇంకా వాళ్ళు ఇచ్చిండ్రు.
మీరు కూడా తీసుకురా?
మేము కూడా తీసుకున్నాం. మనం ఇక్కడ చెవులేని పని సర్టిఫికెట్ ఉంది,
సో మీ ముందు అతని దగ్గర, అతను వెళ్ళిపోయిండు కదా, అతని దగ్గర ఎంతమంది తీసుకురు?
మేము ఇద్దరమే తీసుకున్నాం.
మీరు ఇద్దరు తీసుకురా?
మనకన్నా ముందు ఇద్దరు ముగ్గురు తీసుకొని పోయారు.
అయితే వాళ్ళు ఏమనంటే అక్కడ లోపల ఇయ్యరు, తీసుకోండి కంపల్సరీ అవసరం ఉందంటే తీసుకున్నాం. మాకు తెలియక తీసుకున్నాం. మళ్ళీ ఎందుకంటే లోపల లైన్లో ఉండి మళ్ళీ పబ్లిక్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఫామ్ నింపాలని తీసుకున్నాం.
కానీ నిజానికి ఈ ఫామ్ చెల్లది అని అంటారు ప్రజావాణిలో వర్క్ చేసే వాళ్ళు సిబ్బంది కానీ స్టాఫ్ కానీ. మరి దీనికి మీరేమంటారు?
ఇంకా మేము దాని గురించి ఏమి ఇప్పుడు
అంటే ఇప్పుడు మీరు ఖాళీ పీలి వేస్ట్గా ఒక 10 రూపాయలు ఓడగొట్టుకున్నట్టే కదా.
ఇంకా పొడగొడుతున్నా కానీ దూరంకి వెళ్ళి ఏమైనా ఛార్జీలు పెట్టుకొని వచ్చినందుకు 10 రూపాయలు మనం ఎందుకు మళ్ళీ రిటర్న్ అవుతుందని చెప్పేసి లోపల ఇయ్యాలని చెప్పారు కదా, మళ్ళీ లైన్లో వాడి మళ్ళీ ఎందుకని చెప్పేసి వాళ్ళు బలవంతంగా మా చేతిలో పెట్టాడు అనమాట.
ఓకే అన్న. సో మనకి ఇక్కడ స్థానికంగా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అసలు అన్న, మీరు ఇట్లా ఇది అమ్ముతుంటే మీరు చూసిరు కదా, ఎప్పటి నుండి అతను ఇక్కడ అమ్ముతుండు?
ఒక గంట సేపు నుంచి అమ్ముతున్నాను.
గంట సేపటి నుండి. సో ప్రజలకు ఏమని చెప్తుండు?
నేనేం చెప్తాను, వాళ్ళు కొనేటోళ్ళు కొంటుర్రు. వాళ్ళు అక్కడ లోపల ఫాములు ఫ్రీ ఇస్తుర్రు, అవి ఇస్తుర్రు కానీ ఇక తెలియక కొంటుర్రు వాళ్ళు పబ్లిక్.
అది ఫ్రీ ఇస్తురు అంటే ఇప్పుడు జిల్లాల నుంచి వచ్చినటువంటి పబ్లిక్కి సామాన్యంగా తెలియదు.
తెలియక కొంటుర్రు అంతేగాని అక్కడ లోపల ఫ్రీ ఇస్తుర్రు ఈ ఫాములు.
మీరు కూడా దయచేసి ఈ ప్రజావాణికి వచ్చే ఎవరైనా సరే, యావత్ తెలంగాణ నలుమూలల నుంచి వచ్చే గ్రామాల నుండి పట్టణాల నుండి వచ్చే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ప్రజావాణినే దరఖాస్తు ఫామ్ ఇస్తారు. మీరు బయట ఏ జిరాక్స్ సెంటర్ వచ్చి నేను ఇది తీసుకోండి, ఇది మ్యాండేటరీ, ఇది కంపల్సరీ అంటే ఎవరు కూడా తీసుకోకండి. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి చిల్లర రాజకీయం, చిల్లర బిజినెస్. ఇవన్నీ ప్రజలను దోచుకునే విధంగా ఇట్లాంటి జిరాక్స్ సెంటర్ల యాజమాన్యాలు తయారు చేస్తున్నటువంటి ఇది ఒక దందా అనుకోవచ్చు మనం. Thank you. మనతో పాటు ఉన్నారు VCO village coordinators సంబంధించినటువంటి కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ సమస్య ఏంది అని. చెప్పండి మేడం, ఎక్కడ నుండి వచ్చారు, ఏంది మీ సమస్య?
నా పేరు సురేఖ, నేను మంచిర్యాల డిస్టిక్ నుంచి వచ్చిన. గౌరవనీయులైన సీఎం గారికి నమస్కరించి నా విన్నపం నేను తెలియజేస్తున్నాను. 2010లో మాకు సాక్షర భారత్ వీసీఓగా జీపీలో మమ్మల్ని తీసుకున్నారు. 10 సంవత్సరాలు మాతో వర్క్ చేయించిండ్రు. మాకు ఎలాంటి వేతనం లేకుండా మేము 10 సంవత్సరాలు వర్క్ చేసాము. ఇప్పుడు మాకు మా ఉద్యోగాన్ని తీసేశారు. మాకు ఏది లేకుండా, ఏ పని లేకుండా మేము ఖాళీగా ఉండిపోతున్నాము. అందుకనే మా ఉద్యోగాన్ని మాకు మా జీపీలో కల్పించగలరు. అదే కాకుండా వేరేది ఏదైనా మాకు జీపీలో ఇవ్వగలరని సీఎం గారిని కోరుతున్నాను.
అంటే 10 సంవత్సరాలు మీతో వర్క్ చేయించుకొని మిమ్మల్ని ఎందుకు పక్కకు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
మేము వేతనం కావాలి, ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఖాళీగా వర్క్ చేస్తాం సార్, మాకు వేతనం కావాలి అని మేము కోరేసరికి మమ్మల్ని తీసేయడం జరిగింది. మేము ఊరికనే వట్టి చాకిరీ చేయలేము కదా సార్. అన్ని సంవత్సరాలు మా జీపీలో మాకు ఏదైనా వేతనం కల్పిస్తారు అనే ఆశతోని మేము చేసినాం అన్ని సంవత్సరాలు. అయినా మాకు ఎలాంటి వేతనం కల్పించలేదు. ఇప్పటికైనా మా ఉద్యోగాన్ని మాకు ఇప్పించి, అది కాకుండా వేరే ఎందులోనైనా మాకు జీపీలో ఉద్యోగాన్ని కల్పించి ఎంతో కొంత అయినా శాలరీని మాకు ఇప్పించగలరని కోరుచున్నా.
మీతో పాటు 10 సంవత్సరాలు వర్క్ చేయించుకున్న ప్రభుత్వం ఏదండి?
మాతోని కాంగ్రెస్ గవర్నమెంట్లో సాక్షర భారత్గా గ్రామ పంచాయతీ తాత్కాలిక అంటే కాంట్రాక్ట్ బేస్ మీద మమ్మల్ని ఉద్యోగాలు తీసుకున్నాండి. అప్పుడు మినిమం వేతనం 2000 రూపాయలు. అది 2018 వరకు కొనసాగింది ప్రోగ్రాం. ఆ తర్వాత ఏమైందంటే ప్రోగ్రాం అయిపోయిందని చెప్పి టీఆర్ఎస్ గవర్నమెంట్ తీసేసింది. 5 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్, 4 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయించుకున్నది. ఆ తర్వాత మేము అందరం ఇందులో వచ్చిన వాళ్ళము. ఈ 10 సంవత్సరాలు చేసిన తర్వాత అందరం ఉన్నత విద్య చదివిన వాళ్ళం, డిగ్రీలు పీజీ చేసి ఉన్నాం. ఖచ్చితంగా ఏదో రోజు రెగ్యులర్ అయిద్దిలే అనే అవకాశం కొద్దీ ఇందులో చేసినాం. దీనివల్ల మా వయసు దాటిపోయింది, మాకు వచ్చే అవకాశాలు కోల్పోయాం. కాబట్టి మాకు ప్రభుత్వం ఇప్పటికైనా గ్రహించి మాకు మేము ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారిని వాళ్ళ పాదయాత్రలో కలిసినప్పుడు మీకు తప్పకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీ ఉద్యోగాలు మీకు కల్పిస్తామనే మాట ఇచ్చారు. దానికోసం ఈరోజు ఆయన కలవడానికి మేము ఇక్కడికి వచ్చాం. ప్రజా ఫిర్యాదులో దరఖాస్తు చేసినాం. తర్వాత సెక్రటరీలో సార్ను కలవడానికి వేచి ఉన్నామండి.
సో రేవంత్ రెడ్డి గారిని కలిసారా మరి? కలుస్తున్నారా?
ఇప్పుడు కలుస్తా అన్నారు.
సో మొత్తానికి ఇక్కడ చూసుకుంటే వీసీఓల వాళ్ళ ఎవరైతే ముందు గత ప్రభుత్వాలు చేసినటువంటి నిర్వాహానికి బలైనటువంటి వీళ్ళు ఈ ప్రభుత్వం అన్న వాళ్ళ ఆశలను కాపాడుతుందని చెప్పి ఆశతో వచ్చారు. చూద్దాం. ఓకే అండి, thank you.
Okay, thank you.
So ఇక్కడ చూసుకుంటే
సార్ ఇది మందు, ఇది
దేశానికి రైతే రాజు అన్న మన ప్రభుత్వాలు వీళ్ళ నిర్వాహం చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతు తన ఆవేదన వెల్లడేయడానికి వచ్చిండు.
గడ్డి
సో ఏందన్నా అసలు దేనికోసం వచ్చారు మీరు?
సార్. నేను ఒక 30 గుంటల పొలం పెట్టిన సార్. నాది బలునాయక్ తండా అని హుస్నాబాద్ మండల్, సిద్దిపేట జిల్లా. ఆ 30 గుంటలకు అక్షయ అని దుకాణానికి హుస్నాబాద్కి వెళ్ళిన, ఎరువుల దుకాణానికి గడ్డి మొలుస్తుంది. మరి ఆ గడ్డి మొలవకుండా వరి వేసినప్పుడు గడ్డి మొలవకుండా మందు అంటే సరే మంచిది, మంచి మందు ఇవ్వమంటే సరే మంచిదని 700 రూపాయలు తీసుకొని మందు పాకెట్ ఇచ్చిండు. ఇప్పుడు చూపించిన పాకెట్ ఇచ్చిండు సార్. ఇస్తే మరి గడ్డి మొలవదా వరిలా అంటే ఒక్క పొస కూడా మొలవది అని అన్నాడు. అన్న తర్వాత గడ్డి చల్లుకున్న తర్వాత 15 రోజులకే విపరీతమైన గడ్డి మొలిచింది సార్. గడ్డి మొలిస్తే నేను మళ్ళీ దుకాణానికి వెళ్ళి, సార్ మరి మీరు ఇచ్చిన గడ్డి ఇది ఒరిజినలో డూప్లికేటో నాకు తెలియదు, కానీ ఇగో ఇది విపరీతంగా గడ్డి మొలిచింది, మరి పరిస్థితి గిట్లున్నదని చూపించిన. చూపిస్తే ఈ ఫోటో తీసుకుపోయి చూపిస్తే నేను కంపెనీ వాళ్ళని పంపిస్తా, మీ పొలం చెక్ చేస్తారు, దానికి అవసరం అనుకుంటే వేరే మంది ఇస్తామని అన్నారు. కంపెనీ వాళ్ళు వచ్చారు, వచ్చి మొత్తం పొలం తిరిగి చూసిండు. ఆ గడ్డిని బీకితే గింత ఇంత ఎత్తు వచ్చింది. ఇంత ఇంత ఎత్తు వచ్చినాక గింత మొలుతుంది ఆ గడ్డి గంత అంటే నేనేం చేయాలి సార్, ట్రాక్టర్ పెట్టి దున్నినా, ఓన్ ట్రాక్టర్ నాదే, నేనే దున్నినా, నేనే నాటేసుకున్నా, మరి ఇట్లా మొలిచింది మీ మందు ఫాల్ట్ ఇది, మరి మీరు ఉసుకెలకి ఇట్లా కలర్ కల్పించిరా ఏంది ఇది నాకైతే తెలియదు అంటే ఏమంటాడంటే అట్లా కాదు, అది ఒరిజినల్ మందు ఇచ్చినాం, నీ గడ్డి మొలిచిన దానికి మేము బాధ్యులమా, మళ్ళీ వేరే మందు ఉంటుంది అది కొనుక్కొచ్చి చల్లుకో.
అంటే ఇప్పుడు ఎట్లా వీళ్ళు డూప్లికేట్ మందులు వీళ్ళు అమ్ముతున్నది డూప్లికేట్ మందా ఒరిజినల్ మందా?
డూప్లికేట్ అయితేనే గడ్డి మొలుతుంది కదా సార్, ఒరిజినల్ అయితే గడ్డి మొలవదు కదా.
మరి దీనిపైన మీరు వ్యవసాయ సంబంధించినట్టు అధిక
అక్కడ వ్యవసాయ అధికారులను నేను కలుస్తానంటే వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, కుమ్మెకవుతారని భయంతోనే ఇటు వచ్చిన సార్ నేను. ఎందుకంటే వాళ్ళు ఒకటే అవుతారు సార్.
ఒకసారి మీరు ఒకసారి అడిగేది ఉండే కదా దాని గురించి.
వాళ్ళు సొసైటీ వాళ్ళకి ఇచ్చారు సార్, ఏది మన కేడీసీసీ వాళ్ళ సొసైటీ ఏదో ఉంటుంది కదా, అది కూడా వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఒకటైతేనే ఇచ్చారు అనే భయంతో ఇటు వచ్చినాం. ఎందుకంటే ఇక్కడికి వస్తేనే న్యాయం, ప్రభుత్వం ఇంత మొత్తుకుంటాను కదా సార్ రోజు, ఆ భయానికి ఇడికెత్తే ఏమైనా న్యాయం జరుగుతుంది, దీనిపైన కరెక్ట్ ఎంక్వైరీ జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా ఒక 25,000 నుంచి 3,000 30 లక్ష 3 లక్షల ఓట్ల కనుక 1,50,000 ఓట్లు ఇచ్చిన సార్.
మీరు ఇప్పుడు దీనిపైన దరఖాస్తు ఇచ్చిరా?
అక్కడ అంతా లంబడోళ్ళు ఎస్టీలు ఉంటారు సార్. ఆ ఎస్టీల కన్నా న్యాయం జరుగుతుంది నా ద్వారానన్నా. అంతే ఈ డూప్లికేట్ మందులతోని మాకు పంటలు తక్కువ వస్తున్నాయని చెప్పి వచ్చిన సార్ ఆశ కొద్ది.
సో మొత్తానికి ఇక్కడ చూసుకుంటే డూప్లికేట్ వ్యవసాయం వెన్నుముక భారతదేశానికి అని అంటారు. కాకపోతే వీళ్ళు చేస్తున్నట్టు వ్యవసాయ శాఖలో పనిచేసే కొంతమంది అధికారులు కుమ్మక్కయి ఇలా ఈ విధంగా డూప్లికేట్ మందులు ఇస్తున్నారు అని చెప్పి ఒక రైతు తన ఆవేదన వెళ్ళడం మనకు అర్థమవుతుంది ఇక్కడ. Thank you.